అన్ని దాంట్లోకి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగు పులిహోర అండి. పులిహోర చేస్తున్నాను. ఎలా చేస్తానో చేసి చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఏమేం కావాలో చూపిస్తాను పులిహోరకి. ముందుగా బియ్యం కడిగి పెట్టుకున్నాను. నాలుగు గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకున్న నాలుగు గ్లాసులకి ఎన్ని, ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ కదా, ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకొని పెట్టుకున్నాను. ఆన్ చేద్దాము రైస్ కుక్కర్. ముందుగా చింతపండు అన్ని సరిపడా చింతపండు నానబెట్టుకో నానబెట్టుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. మనకు గుజ్జు చాలా వస్తుంది చింతపండు ఉడికించి పెట్టుకుంటే. ముందుగా నువ్వులండి, నువ్వులు నువ్వుల పొడి కోసం ముందే వేయించుకుంటున్నా. పల్లీలు, శనగపప్పు, ఆవాలు, పసుపు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కుతుంది. ముందుగా పచ్చిమిర్చి వేద్దామండి. ముందుగా పచ్చిమిర్చి వేస్తే కొంచెం పులిహోర కారం కారం టేస్టీగా ఉంటుందండి. అన్నీ వేసినాక పచ్చిమిర్చి వేస్తే కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై కాదు పచ్చిమిర్చి.
ఇప్పుడు పల్లీలు అంటే ఒక హాఫ్ కప్పు పల్లీలు, ఒక చిన్న హాఫ్ కప్పు శనగపప్పు. బాగుంటుందండి శనగపప్పు టేస్ట్గా పులిహోరలో. ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా అండి, టేస్ట్ కోసం బాగుంటుంది ఎండుమిర్చి వేస్తే పులిహోర. మనం ఒక సైడ్ అన్నం కూడా అవుతుందండి. మనం అన్నం అయ్యే వరకు పోపు రెడీ చేసుకోవచ్చు చింతపులుపుతోటి. ఇప్పుడు జీలకర్ర ఆవాలండి. వారానికి ఒకసారి పులిహోర చేయండి, మా పిల్లలకు చాలా ఇష్టం అండి పులిహోర. పులిహోర అంటే ఇష్టంగా తింటారు పిల్లలు. చింతపండు నానబెట్టాం కదండి, చింతపండు వేసుకుందాం ఇప్పుడు. కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు చింతపులుపు అండి, చింతపులుపు వేసుకోవాలి. చింతపులుపు ఉడికే వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ఉప్పు సరిపడా ఉప్పు.
ఉడికించుకున్న కాబట్టి మనం నువ్వులు గ్రైండర్కి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే నువ్వుల పొడి వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. బెల్లం ఉంటే బెల్లం వేసుకోవాలండి, పులిహోరకు బెల్లము కాంబినేషన్ బాగుంటుంది. నేను బెల్లం లేదని కొంచెం చక్కెర వేస్తున్నా. బెల్లం ఉంటే బెల్లం వేస్తాను, ఇప్పుడు బెల్లం లేనప్పుడు చక్కెర వేస్తాను కొంచెం. పులిహోరకి పులుపు రెడీ అయిందండి. అన్నం అయితే ఇంకా కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోర కలుపుకుందామండి. ఇప్పుడు మనం పులుసుకు సరిపడా రైస్ వేసుకొని ఇట్లా రైస్ పూలు పూలు ఉండాలండి. ఇట్లా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. పులిహోర రెడీ అయిందండి. కలుపుకొని పెట్టుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. ఇలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వేస్తే.
తెల్ల నీళ్ళు.
పెసరపప్పు అండి, తొందర అవుతుంది కదా పెసరపప్పు. నైట్ షాప్ నుంచి వచ్చినాక అందుకు టమాటా పచ్చికాయలు వేసి పెసరపప్పు చేసిన.
పల్లకీలో విగ్రహాలు ఊరేగింపుగా వచ్చేటప్పుడు.
నైట్ పూట్ల పెసరపప్పు చేయాలని చాలా బాగుంటుంది, తొందర అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
పోలీసులు అరెస్ట్ చేశారు. ప్లీజ్, నా మీద మీకు ఏమాత్రం గౌరవం ఉందా?
తల్లి కడుపున పుట్టిన వాళ్ళంటరా. అందుకే నాకు తెలిసిపోయింది. రే కార్తీక్, నువ్వు మీ మామయ్య చూసావారా?
అన్నం అయింది.
చూడలేదమ్మా, మీ నాన్న చూడనివ్వలేదు.
ఏంట్రా ఇది? ఏంట్రా ఈ కర్మ? అయ్యో భగవంతుడా, జ్యోతులు కన్ను తీయడం ఏంటి? దీప చేతులతో కాల్చడం ఏంటి?
నా చేతిలో దాని పేర్లేదని సీత చెప్పింది.
చేతిలో గన్ను పేలకుండా బుల్లెట్ ఎలా తగిలిందిరా?
దా రామ్మా, తిందురా,
ఆయన కళ్ళు తెరిస్తే కానీ ఆయనకు ఏ ప్రమాదమూ లేదని కాన్ఫిడెంట్గా చెప్పలేను.
దా దా.